నమస్తే, నేను మీ ఖాజా హుసేన్. వెల్దుర్తి గ్రామానికి దేవతామూర్తులైనటువంటి ఎల్లమ్మ గుడి మరియు అనేటివి గంగమ్మ గుడి చాలా విశిష్ట కలిగినది. మరి ఇప్పుడు మనము వెల్దుర్తి గంగమ్మ గుడి దగ్గర ఉన్నాము. ఈరోజు గంగమ్మ గుడి యొక్క ప్రతిష్ఠ జరిగినటువంటి రోజు. మరి గంగమ్మ గుడికి మన గుడి ప్రదాత ఎవరైతే స్థలదాత ఉన్నారో ఆయన మన దగ్గర ఉన్నారు. మరి ఈ గుడికి ఆయన స్థలం ఇచ్చి ఎన్నో రకాల సర్వీస్, ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఆయన గురించి ఈరోజు ముఖాముఖి తెలుసుకుందాం. నమస్తే అన్న ఎల్ల కేశవ్ గారు.
నమస్తే సార్.
మరి ఎట్లా మీరు ఈ గుడికి స్థలానికి సహాయం చేశారని చెప్పి ఎలా, ఎందుకు సహాయం చేయాలనిపించింది?
మేము ఒక 150 ఇండ్లు మా బెస్తవాళ్ళ ఇండ్లు ఉన్నాయి. వాళ్ళందరూ కలిసి చేస్తే బాగుంటుందని నన్ను ఒక 3 సెంట్లు అడిగినారు ఫస్ట్. 3 సెంట్లు ఎందుకులే చాలదని చెప్పేసి మళ్ళీ 5 సెంట్లు ఇచ్చినాను. 5 సెంట్లు ఇచ్చిన తర్వాత మేము మా వేరే ఒక కోరిక మేము ఆమె కోరుకున్నందుకు, ఆమె నెరవేరినందుకు ముందర ఉన్న 7 సెంట్ల స్థలం కూడా మొత్తం ఆమెకి ఇచ్చేసినాము. దాదాపు 11-12 సెంట్లు ఆమెకు ఇవ్వడం జరిగింది. వాళ్ళ సంఘం ఒక 150 ఇండ్లు, 200 ఇండ్లు ఉన్నాయి. అందరికి సంబంధించినది ఇది, నా ఒక్కదైతే కాదు.
స్థలం సహాయం చేశారు, అందరు కలిసి గుడి నిర్మాణం అనేది
అందరం కలిసి గుడి నిర్మాణం చేసుకున్నాం.
మరి ప్రతి సంవత్సరము ఈ ఉత్సవాలు చేస్తున్నారా?
అందరం కలిసి చేసుకుంటున్నాం.
అందరు కలిసి చేస్తున్నారు.
మా కులం వల్ల కలిసి చేసుకుంటున్నాం.
మీకు మరి ఈ భక్తి మార్గము అంటే అమ్మవారికి ఇట్లా స్థలాలు ఇచ్చి ఇంకా ఎక్కడో సర్వీస్ చేయాలని మీకు ఎందుకు అనిపించింది?
నేను ఫస్ట్ అయితే ఇక్కడనే గుడి దగ్గర ఒక కట్ట ఉంది. ఆ కట్టను కట్టిన అంటే ఇటు అప్పుడు రోడ్డు సరిగా లేదు ఎల్లమ్మ గుడికి. ఆ ముసలి వాళ్ళు నడుచుకుంటూ పోతుంటే కూర్చుంటే స్థలం లేనందుకు ఒక కట్ట కట్టించినాను ఫస్ట్, అదే స్టార్టింగ్. ఆ తర్వాత ఏదో మళ్ళా మనసులో అనిపించింది, ఎల్లమ్మ గుడి దగ్గర నాగప్రతిష్ఠ చేయించినాను.
మీరు చేపించారా నాగప్రతిష్ఠ?
మేము చేయించినాం. తర్వాత ఒక గుడి కూడా కట్టించినాము.
మీరే సొంతంగా?
సొంతంగా కట్టించినాము. ఇంకా అయ్యప్ప స్వామి గుడి దగ్గర వాళ్ళు దాతలు అడిగితే అక్కడ ఒక ఇడుపులు ఇప్పించినాము.
ఓకే.
ఇంకా తర్వాత మా కులదేవుడు పేరావుల చెన్నకేశవ స్వామి, మేము అనుకున్న కోరిక మా కొడుకు పుడతాయని అనుకుంటే మా కోరిక నెరవేర్చినాడు. ఆయనకు ఒక 10 లక్షలు పెట్టి ముఖద్వారం కట్టించినాము.
10 లక్షలు?
10 లక్షలు.
10 లక్షలు పెట్టి ముఖద్వారం కట్టించినారు. చాలా గొప్ప విషయం.
ఇంకా మా ఇంటి దేవత గోవర్ధనగిరి ఎల్లమ్మ, ఆమె కూడా ఒక లక్ష, లక్షన్నర పెట్టి ఇట్లా చూస్తాము, భారీగా చేయడం జరిగింది. ఇది నేను అనుకోని చేసినట్టేం కాదు, అనుకోకుండా ఏదో భగవంతుడు నా చేయనీకి అయితే ఇంత నేను కాదు. ఇది నాకు ఉండేది 10 ఎకరాలు, 10 ఎకరాల్లోనే నేను నాకు భగవంతుడు ఇంత ఇచ్చినాడు. నాకు మనశ్శాంతి ఉంది. కానీ
ఇంత డబ్బు వెచ్చించి ఈ రోజుల్లో మనము ఏదైనా చిన్న పని చేస్తేనే చాలా గొప్పగా, 10 రూపాయలు ఇస్తేనే చాలా గొప్పగా మేము అది చేశాం, ఇది చేశాం అని చెప్తుంటారు. మరి ఇన్ని లక్షల రూపాయలు మీరు గుళ్ళకు సాయం చేస్తున్నారు, ఎంతో మందికి గుడి దర్శన భాగ్యం కల్పిస్తున్నారు, ఇంత చేస్తున్నారు కదా, దేనికోసం అంటే మీకు ఏమన్నా అలా చేయాలని అనిపిస్తుందా? దేనికోసం చేస్తున్నారు ఇవాళ?
నేను ఒక స్వచ్ఛంద సేవకునికి మాత్రమే కానీ, ఏ రాజకీయ పరంగా కానీ, నేను ఏదైనా పదవులు ఏలాలని కానీ, ఏ పార్టీకి సంబంధించి అయితే నేను లేను. బెస్త సంఘం వాళ్ళకు, మా కులానికి సంబంధించి నేను ఇంకా కూడా ఇంకా ముందు ముందు చేయాలనే భగవంతుడిస్తే కోరికలు ఉన్నవి. ఒక అమ్మాయి కూడా మొన్ననే ఒక అమ్మ నాన్న లేని అమ్మాయిని సాకి డిగ్రీ వరకు చదివించి పెళ్లి చేసి అత్తారింటికి పంపించడం.
మీరే పెళ్లి చేశారా అమ్మాయికి మీ సొంత డబ్బులతో? చాలా గొప్ప పని.
అంటే ఇవన్నీ ఆ భగవంతుడు ఎట్లా చేస్తున్నాడో, నేను చేస్తాననుకోలేదు, అనుకోకుండా జరుగుతున్నాయి. అంటే ఆ భగవంతుడు ఇస్తే ఇంకా కూడా ఇటువంటి పనులే చేస్తా కానీ ఇంకా చెడ్డ పనులు అయితే చేయను.
బేస్త సంఘం వెల్దుర్తిలో అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి?
అభివృద్ధి చెందాలంటే అందరం మేమంతా ఐకమత్యంగా ఉండాలి. ఇట్లా గుళ్ళు కానీ ఎవరికైనా కానీ ఏదైనా ఆపదలు వస్తే కూడా అందరం ఐకమత్యంగా ఉండి ఆదుకొని చేతగాని వాళ్ళని ముందుకు నడిపించుకుంటూ.
మరి రాజకీయంగా మరి మీరు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా? ఎవరన్నా మిమ్మల్ని "ఎందుకు చేస్తున్నావు, మేము చేస్తాం కదా, నీ పేరు వస్తుంది, మాకు ఇబ్బంది అవుతుంది" అని ఎవరన్నా ఏమన్నా అన్నారా ఊర్లలో?
అన్నారు. అన్నారు కొంతమంది గ్రామ పెద్దలే. నేను చేసే వ్యాపారంలోన, అంటే నేనేదో రాజకీయంగా చేసుకుంటానని వాళ్ళు అనుకుంటున్నారు. రాజకీయంగా అయితే నాకేది చిన్న వార్డు నంబర్ కూడా నాకు అవసరం లేదు. కొన్ని కోట్లు నాకు నష్టం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, కానీ వాళ్ళ పేర్లు నాకెందుకు?
అవును. అంటే మీకు ఓ మంచి పేరు వస్తుంది, దీన్ని ఎట్లైనా ఇబ్బంది చేయాలని మీకు వ్యాపారంలో నష్టం చేస్తున్నారు. మీకు రాజకీయాలకు సంబంధం లేదు.
మాకు సంబంధమే లేదు, ఎలాంటి సంబంధం లేదు. ఎప్పుడు ఇప్పుడు వద్దు నాకు, ఇంక ముందు వచ్చే ముందు కూడా నాకు వద్దు.
భవిష్యత్తులో మరి వెల్దుర్తి గ్రామంలో ఏదైనా సహాయం చేయాల్సి వస్తే మీరు బేస్త సంఘానికి సాయం చేస్తారా? అన్ని కులాలను కలుపుకొని పోతారా?
అందరి కులాలను. ఇప్పుడు అక్కడ ఎస్సీ వాళ్ళు అడిగినారు మందిరానికి, చిన్న బజ్జనుల వాళ్ళు. ఆగింది మాకు ఒక 5 సంవత్సరాలు అయింది, ఆగిపోయిందంటే వాళ్ళకు కూడా 1 లక్ష రూపాయలు ఇచ్చిన.
లక్ష రూపాయలు ఇచ్చారు.
లక్ష రూపాయలు ఇచ్చినాను ఆ మందిరానికి వాళ్ళకి సంబంధించి. ఇట్లా అంటే నేను చెప్పుకోనాలని నేను ఎప్పుడు నేను బయటకు రావడం జరిగింది, లేకుంటే నేను చెప్పుకోనాలని అయితే నాకేం లేదు. వాళ్ళకు కూడా నేను ఎస్సీ వాళ్ళు కదా అని ఇట్లాంటేం లేదు, వాళ్ళకి లక్ష రూపాయలు ఇచ్చినాను. కొంతమంది సాహెబ్లకు కూడా, లేని వాళ్ళకు కూడా, అంటే మనం చెప్పుకోకూడదు, కొంచెం పెళ్లికి నాకు శక్తి ఉన్న కాటికి వాళ్ళకు బియ్యం కానీ ఏదైనా కానీ సాయం చేయడం.
ఒక్క కులానికే కాకుండా అన్ని కులాలకు మీరు ఎవరైనా మీకు తెలిసి బాగా ఇష్టపడి వచ్చిన వాళ్ళకు మీరు సాయం చేస్తున్నారు.
నా
గొప్ప విషయం. ఈ రోజుల్లో ఏ చిన్న విషయం జరిగినా, ఏదైనా చిన్న ఒక చలివేంద్రం పెట్టుకున్నా వాళ్ళ ఫోటోలు అవి ఇవి పెట్టుకునే రోజులలో ఇన్ని లక్షల రూపాయలు గుళ్ళకు, లక్షల లక్షల రూపాయలు, ముఖద్వారానికి 9 లక్షలు, గుడికి, ధ్వజస్తంభాలకు ఇన్ని రకాల సేవలు అందిస్తున్నారు. చాలా గొప్ప విషయం ఇది. మరి మీకు ఇంట్లో ఇంత సహాయం చేస్తున్నప్పుడు ఇంట్లో వాళ్ళ నుంచి మీకు ఇబ్బంది కలగదా? ఎందుకు చేస్తున్నావు ఇవన్నీ అని?
ఎవరే కానీ, నా భార్య కానీ, మా అత్త కానీ ఎవరు అనడం లేదు. కాకపోతే నేను ఏమి లేనోనికి, అంటే నాకు 76లో పెళ్ళయింది. 72, 73లో మా తాత నన్ను తెచ్చుకున్నాడు. అంతకుముందు నేను ఒక పూట తిన్నోనే కానీ మూడు పూటలు తిన్నోని కాదు. మా తాత ఇంటికి వచ్చినాక బాగా కావాల్సినంత తిన్నాను, బాగున్నారు. అందుకని ఆయన ఫోటోలు, ఆయన పేరు ఎక్కడున్నా ఆయన పేరు, ఆయన ఫోటోలు ఉంటే తెలుసుకున్నాం.
విలువ తెలుసుకున్నారు.
ఇంకా అన్నం లేని వాళ్ళకు అన్నీ చేస్తుంటా, నాకు శక్తి ఉన్న కాడికి చేస్తుంటా. అది.
మరి ఈ గుడి అనేది ఎన్ని సెంట్లలో నిర్మాణం జరిగింది?
ఇది దాదాపు 11 సెంట్లు ఉంటుంది.
11 సెంట్లు కూడా మీరే ఇచ్చారా?
మేము ఇచ్చినాం.
11 సెంట్లు కూడా మీ సొంత స్థలాన్ని ఇచ్చి అమ్మవారిని విగ్రహ ప్రతిష్ఠ చేసి ప్రతి సంవత్సరం మీరు అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు అందరూ కూడా మీ కులం తరఫున.
మా కులం తరపున, అందరి తరపున అందరం.
అవునులే.
మా బెస్త వాళ్ళు మా ఒక 150, 200 ఇళ్ళు ఉన్నాయి వెల్దుర్తిలో. అందరం ఇంటింటికి ఇంత వేసుకొని చేస్తుంటాం.
అందరు చేస్తున్నారు.
ఒక్కరేమి కాదు.
ఇట్లా సహాయం చేయాలన్న గుణం ఎవరన్నా చూసి నేర్చుకున్నారా, లేకపోతే ఎవరన్నా చెప్పారా, లేకపోతే ఏదైనా అమ్మవారు వచ్చి మీకు ఏమన్నా ఒక మనసులో అట్లా అనిపించిందా?
నన్ను చూసి నేర్చుకునాలనే వాళ్ళైతే నాకు ఎవరు ఇంతవరకు కనపడలేదు.
ఓకే.
కానీ నా మనసు మాత్రం మారదు, మార్చుకోలేను. ఎందుకంటే ఇంకా మధ్యలోకి వచ్చినాను, ఇంకా నీకేం చేయలేము. నా శక్తి ఉన్న కాటికి నేను ఏం చేయలేక ఇంకా మేము అందరు దిక్కులు. ఇప్పుడు వెల్డింగ్ షాప్ తిరుమల ఉన్నాడు, మా పెద్ద జనానికి సంబంధించిన వాళ్ళు, ఓంగాటి కృష్ణ ఉన్నాడు, మా చిన్న జనానికి సంబంధించిన వాళ్ళు. అంటే గద్వాల ఉండు, నాగలాపురం ఉండు, ఇట్లా అక్కడక్కడ పోయినాం. అంటే మాకు సరిగా లేక ఆ లేని పరిస్థితుల్లో మా తాత నన్ను తెచ్చుకున్నాడు.
మీరు ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
నేను 73లో, అంటే నేను ఇక్కడనే పుట్టినాను. అక్కడ మాకు ఇల్లు లేదు కదా, ఏం మాకేం రోడ్డు మీద కూడా స్థలం సత్తం లేదు. అంటే నాకు మా తాత మనవరాళ్ళనిచ్చి పెళ్లి చేయాలని ఎందుకు అనిపించిందో నాకేం తెలియదు. వాళ్ళ ఆస్తికి నేనేం సాలను. వాళ్ళు అనుకుని ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా నా భార్యకు రాగలడు వాళ్ళ ఆస్తికి.
అవునులేండి.
అయినా మా తాత నాకు ఇచ్చినాడు. అందుకని ఆయన పేరు ఇప్పుడు అక్కడ ఫోటోలు కూడా ఉన్నాయి. మా తాత ఫోటోలు ఉన్నాయి. అక్కడ దేవస్థానం కాడ కానీ ఎక్కడైనా వాళ్ళ పేరు వాళ్ళ ఫోటోలు ఉంటాయి. అంటే నాదని కాదు, వాళ్ళదనే పెడుతున్నా.
అవునవును.
వాళ్ళ అన్నం తిన్నాను వాళ్ళది కాబట్టి వాళ్ళ పేరు పెడుతున్నా.
అవునులేండి.
మాదేం కాదు.
భవిష్యత్తులో మరి మీరు ఏం చేయదలుచుకున్నారు? అంటే మీరు చివరిగా ఇంకా నా శేష జీవితం ఇలా గడపాలని ఏమైనా నిర్ణయం చేసుకున్నారా?
నా శేష జీవితంలో అనేది నేను ఏదో ఇంకా నాకు ఏదైనా భగవంతుడు ఇస్తే ఇట్లే ఈ అమ్మ గుడి కానీ, ఇంకా డెవలప్మెంట్ కానీ, ఇంకా ఏదన్నా కానీ చేయాలనే ఉంది. ఇంకా వేరే రకంగా మనం ఏమి అది ఇది అనుకునేది లేదు.
మరి చూశారు కదా, మన ఎల్లకేశవ్ గారు మరి వెల్దుర్తి గ్రామంలో మన గంగమ్మ గుడి యొక్క నిర్మాణాన్ని ఆయన దగ్గరుండిగా చూసుకొని సొంత స్థలాన్ని ఇచ్చి మరియు ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో కూడా అన్ని రకాల సేవలు అందిస్తూ తన వరకు తన దృష్టికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని చెప్పి ఒక మంచి గుణం ఏర్పరచుకున్నటువంటి ఎల్లకేశవులు గారిని ఈరోజు నిజంగా మనం చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం. నమస్తే అండి.
నమస్తే.